మన రైతు సోదరులు, మండల్ బాడీ, మండల్ కమిటీ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జిల్లా బాడీ సభ్యులు కూడా వివిధ అంశాల మీద కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే ఈ వివిధ సమస్యలు ఈ సమాజంలో చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము, వాటిని లాక్కొస్తూనే ఉన్నాము. అవి వీటంటే మనము, మనంటే అవి అన్నట్టుగా మన జీవితం గడిచిపోతూనే ఉంది. కాకపోతే మార్పు అనేది రావాలి అనే ఉద్దేశంతో ఒక రైతులకు ఒక అవగాహన, మనమందరం రైతులం, ప్రతి సంస్థకు మనమే ఓనర్లం. ఎట్లా ఓనర్లం అంటే ప్రతి రూపాయి మనది కాబట్టి మనమే ఓనర్, మనమే యజమానులం. కాబట్టి మనకు ఒక అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నాం. అయితే ఇవన్నీ జరగాలంటే వివిధ సమస్యలు ఉన్నాయి మనకు. మార్కెటింగ్ కావచ్చు, మొన్న ఐకేపీ సెంటర్లలో కొన్ని సమస్యలు వాటిని ఎక్కడిదక్కడ పరిష్కారం చేసుకుంటూ వచ్చాం. ఈ సాగునీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, ఎలక్ట్రిసిటీ, రెవెన్యూ సమస్యలు కూడా ఉన్నాయి. ఇంకా భూమాత అది ఇంకా లాంచ్ కాలేదు. వాటి విధి విధానాల తర్వాత దాని మీద కూడా మన పోరాటం ఖచ్చితంగా కొనసాగుతుంది. ఇంకా పలు సమస్యలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేస్తూనే ఉన్నాం. చేయాలంటే మనమందరం మనందరం ఏకీకృతం కావాలి. అంటే ఒక్క దాటి మీకు రావాలి. రావాలి అని అంటే అసలు సంఘంలోకి ఒక సభ్యత్వం తీసుకోమనంటే అసలు తీసుకుంటే నాకేమొస్తుంది అని అడుగుతున్నారు. అంటే వాళ్ళకి అవగాహన లేక ఆ రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా సరే మనం సంఘంలో చేరాలి, మనము రైతులమంతా ఏకంగా ఉండాలి అనే ఆలోచనకు వచ్చింది. ఇప్పటికి కొంత మార్పు వచ్చింది, 50-60 మార్పు వచ్చింది. ఇంకా కూడా మార్పు చెందాలి. ఆ మార్పు రావడానికి కారణం ఏంటిదంటే, దానికి మూలం ఏంటిదంటే వివిధ మండలాలలో గల అన్ని మండలాలలో మండల కమిటీస్ ఉన్నాయి. ఆ మండలంలో గల ఆయా మండలాలలో ఎన్నెన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో మన కమిటీ ఉండాలి. భారతీయ కిసాన్ సంఘ్ గ్రామ కమిటీ సభ్యులు ఉండాలి. ఎందుకు ఉండాలి? అక్కడ జరిగే విషయాలు మనకు సమాచారం అందాలంటే మనోళ్ళు అక్కడ ఉండాలి. ఒకళ్ళు ఉంటేనే ఇప్పుడు పోలీస్ స్టేషన్లలో చూడండి, గ్రామ ఇన్ఛార్జ్ ఒక కానిస్టేబుల్ ఉంటాడు. ఎందుకు అని అంటే ఆ కానిస్టేబుల్ పోతుంది ఇన్ఫర్మేషన్, ఆయన స్టేషన్ ఇన్ఛార్జ్ ఎవరున్నారో వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళు పై అధికారులకు ఇస్తారు, ఏదైనా యాక్షన్ తీసుకుంటారు. మనకు కూడా అంటే ఇది కొట్లాడడానికి కాదు, మన హక్కును అడగడానికి, మన హక్కును అడిగి సాధించుకునే హక్కు మనకు ఉంది కాబట్టి ప్రతిదీ మనకు ఖచ్చితంగా మనం చేసుకునే దమ్ముంది మన దగ్గర. కాకపోతే ముందుకు పోయే తొవ్వ అనేది ఎంచుకోవాలి. తొవ్వ అంటే ఇదే, అందరము ఒకదాటి మీకు రావాలంటే ప్రతి సభ్యుడు మనము ఇప్పుడు మీ ఊర్లో జరిగే సమస్య ఇప్పుడు ఇక్కడ సమస్య జరుగుతుంది ఏదని ఉంటే అందరం మనమే అవి ఏంటి సార్ ఇది ఏంటి, మీకు ఎందుకు చేయరు, రిటర్న్లో నాకు రాసేయండి, ఎందుకు చేయరు అని అంటే అక్కడ ఆ అధికారి అంటే ఆయన అరే ఇదేదో ఉంది ఖచ్చితంగా మనం చేయాల్సిన హక్కు ఆయన బాధ్యత, కానీ లేదు అని అంటాడు. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు 500 1000 అంటాడు. ఆ 1000 కాదు 500 కాదు, మనం ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అక్కడ వాళ్ళే రావాలి, వాళ్ళే తీయాలి, వాళ్ళే పెట్టాలి. కరెంటు ఒక కరెంటు గురించి కాదు, ఏదైనా ప్రతి అధికారికి ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతలు మనకు తెలివై కాబట్టి సార్ ఎట్లా సార్, ఇప్పుడు మనం ఏదైనా ఆఫీస్కి పోతే కూడా సార్ చెప్పండి సార్ అని అంటాం. అంటే ఆయన ఏమంటాడు, ఏందాయా ఆయన అంటాడు, సార్ ఈ విషయం అలా లేవాడు, మనమేమి పనికిరాళ్ళమా? అట్లాంటి తీరు మారాలి, అధికారుల తీరు మారాలంటే అన్నగారు చెప్పినట్టుగా ఇప్పుడు అంతా మన సభ్యులంతా చెప్పినట్టుగా పోగానే ఆయన నిలబడని, ఆయన మనకు సర్వెంట్, మనం కాదు ఆయనకు. ఆ కుర్చీ గుంజుకొని మన కుర్చీ లేకుండా ఆ కుర్చీ తీసుకొని మనం కూర్చోవాలి. అప్పుడు ఆయనకు వెంటనే అర్థమవుతుంది, ఎందుకు అంటే ఓహో అనేది అర్థమవుతుంది. కాబట్టి మన హక్కులను మనం రక్షించుకోవడానికి ఏకంగా అందరము ఉండి ఈ సమస్యలు, రైతుల సమస్యలను సఫలీకృతం చేసుకోవాల్సిందిగా మనం అందరము కోరుతున్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై జవాన్, జై జవాన్, పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా.
జై కిసాన్.
ఇప్పుడు మన మండల ఇన్ఛార్జ్
ఇంకోటి, ఇప్పుడు ఈ రైతు భరోసాది కూడా కొందరికి.